అందరూ ఒక ఉన్నతమైన చదువులు చదువుకుని బ్రాడ్ మైండ్తో ఆలోచించే వ్యక్తులు. ప్రధానంగా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ కానీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ కానీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్ కానీ మాట్లాడుకోవాల్సి వస్తే ఇవాళ ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ఇంత దారుణమైన నష్టం ఎప్పుడు జరిగి ఉండదు. అంటే వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేశారు, కానీ సీఎం గారే వెల్ఫేర్ స్కీమ్స్ రెండున్నర లక్షల కోట్లు చేశారని చెప్తున్నాడు. కానీ అప్పు పన్నెండు లక్షల కోట్లు ఎందుకు అయ్యింది? ఇంతవరకు కాగకు రిపోర్ట్ లేదు, ఏ ఇన్స్టిట్యూట్కి వీళ్ళు రిపోర్ట్ చేయట్లే, అన్నీ హైడింగ్. ఇన్ని తాకట్టు పెట్టేసి ఇంత అప్పు తెచ్చి ఏం చేశారు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయలేదు, వెల్ఫేర్ స్కీమ్స్ చేయలేదు. ఈ మధ్యన ఉన్న గ్యాప్ ఏమైపోయింది అనేది ఆలోచన చేయాలి. ఇవాళ ఆ బడ్డెనంతా మోయాల్సింది మనమే. ఇవాళ రోడ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయని వాళ్ళు మనం ఎంత నష్టపోతామో తెలుస్తున్నాం. మనం ఊరికనే రోడ్డు మీద ట్రావెల్ చేస్తేనే ఆ ఇబ్బంది తెలుస్తున్నాం. రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది తప్పనిసరిగా. అమరావతి ఆయన ఆయన ఇచ్చిన అష్యూరెన్సే అమరావతికి ఆయన సపోర్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకంతో అవనివ్వండి, ఏదేవనివ్వండి, అమరావతి అవ్వాలనివ్వండి, రైతులు స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారు. అది నిజంగా ప్రపంచంలోనే అట్లాంటి నలభై రోజుల వ్యవధిలో ముప్పై తొమ్మిది ఎకరా వేల ఎకరాలు సేకరించడం అనేది ఎప్పుడూ జరగల. అలాంటిది ఫస్ట్ టైం జరిగింది. అమరావతిని వాళ్ళు నాశనం చేసేసారు. అక్కడ పదివేల కోట్లు ఖర్చు పెట్టారు, దాన్ని అంతటినీ యూస్లెస్ చేశారు కదండి. వాళ్ళ స్టీలు సిమెంటు ఎవడెవడో దొంగిలించుకుపోయారు. ఆ భవనాలు అసంపూర్తిగా మిగిలిపోయి నష్టం జరిగింది. అదే అది మన మనందరికీ నష్టం కదండి, రాష్ట్రానికి నష్టం. అట్లాగే ప్రకృతి సంపదను నాశనం చేశారు, మన కొండలు తవ్వేశారు, చెట్లు కొట్టేశారు, ఇంత దారుణంగా చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కాపాడాలి, మీ అందరూ సపోర్ట్ చేయండి, మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు టైం అవుతా ఉన్నట్టు.
కోర్టులో పిలుస్తారు.
అదే అదే మీ అందరూ సపోర్ట్ చేయండి సార్. మీ అందరూ మీ వాల్యుబుల్ టైం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ఆ మాట
అక్కడే కొంచెం లేట్ అయిందండి. అందరికీ ఈ నాలుగు ఇళ్ళండి, ఈ నాలుగు ఇళ్ళండి అంటే అలాగా.
రాజకీయంగా.